చాలా లెస్ ప్రైస్లోకి తీసుకొచ్చానండి ఆఫర్ సేల్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంటుంది. ఇది వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి, విస్కో జార్జెట్ లాగానే ఉంటుంది, సాఫ్ట్ వస్తుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్, ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి, అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా మీకు బ్రోకెట్ బ్లౌజ్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు ప్రిన్స్ కట్లోనే ఉంటుందండి, రెగ్యులర్ బ్లౌజెస్ లాగానే చూడొచ్చు. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజే వస్తుంది. హ్యాండ్స్ క్యాజువల్ హ్యాండ్స్ అనేది ఉంటుందండి ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీస్ అయితే ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, మంచి బడ్జెట్లో ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ శారీ అండి. ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. లైవ్ క్లియర్గానే ఉంది కదండి మీ అందరికైతే. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. యమున గారు హాయ్ అండి. ఫస్ట్ లైక్ thank you అండి, thank you so much. ఇది వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉందండి, ఎక్కువైతే పీసెస్ అయితే లేవు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను అనేది స్టాక్ అనేది క్లియర్ చేద్దామని చెప్పి సేల్స్ అనేది పెట్టానండి. ఓకేనా? ఇలా వస్తుంది. మంచి పింక్ కలర్ అండి, ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇది సిల్వర్ కలర్ థ్రెడ్ వీవింగ్ అండి, ఇదంతా కూడా థ్రెడ్, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది శారీ. చాలా సేల్ చేసామండి శారీస్ అయితే మనం, మీ అందరికీ తెలుసు. పైపింగ్ కూడా నీట్గా ఉంటుంది, చూసుకోవచ్చు. లక్ష్మి గారు హాయ్ అండి. పైపింగ్ కూడా చూడొచ్చు, ఇన్నర్ లోడింగ్ వస్తుంది. మీకు స్టిచ్చింగ్ చేస్తేనే అవుతుందండి, ఫైవ్ హండ్రెడ్ దాకా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఉంటాయి మనకు. ప్రిన్స్ కట్లోనే ఉంటుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుందండి. మార్జిన్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ టూ వరకు వస్తుందండి. ఎక్స్ట్రా కూడా ఉంటుంది. ఇంకా ప్లస్ సైజ్ వాళ్ళు ఉంటే మాత్రం నన్ను అడగండి, నేను చెప్తాను. సైజెస్ చెప్పిన తర్వాత బుక్ చేసుకోండి. Only triple nine. Fall pico blouse stitching and అన్నీ ఉంటాయండి మీకు. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఇందులో ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీవేర్ శారీ అండి, జిమ్మిచో శారీ. మంచి ఫా షైనింగ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి రిసెప్షన్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో వస్తుందండి మీకు బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ అనేది మనం మల్టిపుల్ శారీస్ మీద కూడా వే వేర్ చేసుకోవచ్చు.
సో శారీ చూపించిన తర్వాత బ్లౌజ్ అనేది క్లియర్గా చూపిస్తా అండి. మీకు ఇలా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. ఇప్పుడు చాలా హ్యాండ్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ అనేవి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. ఇలా వస్తుంది ఈ శారీ. మనం మీరందరూ చూ యాక్చువల్గా మనం seventeen ninety nine, eighteen ninety nine sale చేసాము. బట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. సింగిల్ కలరే ఉంది. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి, లైట్ సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. బ్లౌజెస్ కూడా మనకు హైలైట్ ఉంటాయండి. అన్నీ కూడా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఫినిషింగ్ హైలైట్ ఉంటుంది. చూడొచ్చు, మీకు జూమ్లో అర్థం కావాలన్నా నేను ఈరోజు క్లియర్గా దగ్గర నుంచి తీస్తున్నాను లైవ్ అనేది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ఇలానే షైన్ అవుతూ వస్తుంది. మల్టిపుల్ శారీస్ మీదకి వేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ హైలైట్ ఉంటుంది. బ్యాక్ ఓపెన్ అనేది వస్తుంది మనకు. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్ అనేది వస్తుంది విత్ పైపింగ్తోని. బోట్ నెక్ అనేది వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా జస్ట్ ఇలా కుందన్స్ అనేది వస్తుంది. ఇవైతే ఏం పోవండి, చాలా స్టిఫ్నెస్తో వస్తుంది. మీకు పోవడం అలా అంటే అయితే ఏముండదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజెస్ అనేది బ్లౌజ్ ప్రింట్స్ కట్టుతో వస్తుంది, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. పైపింగ్ కూడా ఇన్నర్ లోడ్తో నీట్గా వస్తుంది చూడొచ్చు. ఇది ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీసే అండి. ఇవన్నీ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి శారీస్ అంతా. ఇదంతా కూడా మైకా ప్రింట్ అండి. చాలా స్ట్రాంగ్ ఉంటుంది ప్రింట్ అనేది. మీకు ఇలా చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది, ఏం పోదు. మంచి కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుంది చూడండి. ఇట్లా వస్తుంది శారీ అనేది, ఇలా వస్తుంది. మంచి పర్పుల్ కలర్లో వస్తుంది శారీ అనేది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, డైమండ్ షేప్లో వస్తుంది బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వర్క్ అనేది వస్తుందండి. హ్యాండ్స్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా చెమ్కీ వర్క్తో వస్తుంది. ఇలా హ్యాండ్ మొత్తం కూడా హెవీ వర్క్తో వస్తుంది. యమునా గారు thank you అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వర్క్ అనేది వస్తుంది మనకు. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్, చాలా నీట్గా ఉంటుంది చూడండి ఒకసారి. ఇలా వస్తుంది వర్క్ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతే అండి. రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ థౌ త్రిబుల్ నైన్ అండి. ఇవన్నీ మనం ఫోర్టీన్ నైంటీ నైన్ అలా సేల్ చేసినాయి, బట్ ఓన్లీ త్రిబుల్ నైన్కే వస్తుందండి శారీ. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి మంచి గ్రీను ఇలా వస్తుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బోట్ నెక్తోని. హ్యాండ్స్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. ఇలా చాలా క్లాసీగా వస్తుంది చూడొచ్చు.
బ్యాక్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. ఇది కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. మంచి వర్త్ అని చెప్పొచ్చు మీకు. ఫాల్ పీకో బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నీ ఉంటుంది. చాలా క్లాసిక్ కూడా ఉంటుందండి. వర్క్ అనేది అయితే హార్డ్ లుక్ అలా అయితే ఏముండదు, డీసెంట్ ఉంటుంది. చూడొచ్చు, చెమ్కి అనేది కూడా చాలా డీసెంట్ ఉంటుంది వర్క్ అనేది. ఇలా వస్తుంది హ్యాండ్ వర్క్. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. ఈ బ్లౌజెస్ మనం దేని మీదకైనా వేసేసుకోవచ్చు. Thank you అండి, నైస్ అని పెట్టారు, thank you అండి. ఇలా వస్తుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మంగళగిరి కాపీ అని చెప్పొచ్చండి. శారీ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా జరీ లైన్, ఫాయిల్ ప్రింట్ అయితే ఏముండదు, మొత్తం జరీ లైనే ఉంటుంది. మంచి లేస్ బార్డర్ అనేది కూడా వస్తుందండి. శారీకి వచ్చేసి మంచి లేస్ బార్డర్ వస్తుంది ఇలా కట్ వర్క్తోని చూడొచ్చు. ఇలా బీడ్స్తోని ఇలా లేస్ అనేది వస్తుంది, ఇలా బీడ్స్తో వస్తుంది లేస్ అనేది. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, పట్టు శారీ లాగానే ఉంటుందండి లుక్ లైక్ లుక్ లైక్ చూడడానికైతే. దీనికి వచ్చేసి మంచి డిజిటల్ బ్లౌజ్ అనేది పేరప్ చేసామండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా బోట్ నెక్తోనే చేసామండి, డిజైనర్ శారీస్ కాబట్టి. హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్స్ వస్తుంది, బ్యాక్ డిజైన్ మాత్రమే మారుతూ ఉంటాయి. కొన్ని డైమండ్ షేప్లో, కొన్ని డ్రాప్ షేప్లో అలా వస్తుంది. ఇవి వేసుకుంటే లుక్ వస్తుంది. కొంచెం ఇలా పెట్టడం వల్ల షేప్ అవుట్ అయినట్టు అనిపిస్తుంది కానీ ఏముండదు అలా. ఇది ఈ శారీ ప్రైస్ కూడా ఇది వచ్చేసి మనం సెవెంటీన్ నైంటీ నైన్ అలా సేల్ చేసామండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. కొన్ని చూపిస్తా అండి, మళ్ళీ కొన్ని శారీస్ నెక్స్ట్ లైవ్లో కూడా చూపిస్తాను. ఈరోజైతే కొన్ని సెట్ చేశాను. ఇలా వస్తుంది మంచి గ్రీను, గ్రీన్కి సాటిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. మల్టిపుల్ శారీస్ మీదకి వేసేసుకోవచ్చు ఈ బ్లౌజ్ అనేది. ప్రిన్స్ కట్లోనే వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఓన్లీ. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ లాగా ఉంటుందండి, స్కై బ్లూ కలర్ లాగా అలా వస్తుంది. సేమ్ బ్లౌజ్ కాన్సెప్ట్ మాత్రం సేమ్ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్తో వస్తుంది. ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. సింగిల్ శారీ అయితే ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ఇది వచ్చేసి ఓన్లీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసి క్లోజ్ చేస్తా అండి లైవ్. హాయ్ అత్త అతిరథ, how are you? Fine నాన్న, నువ్వు బాగున్నావా? నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కొన్ని చూపిస్తాను, చాలా రోజు అయిందని చెప్పేసి జస్ట్ లైవ్ ఇలా పెట్టాను. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. లైవ్లో మాత్రం అస్సలు క్వాలిటీ రా, కలర్ కాంబినేషన్ అస్సలు తెలవట్లేదు, కానీ చాలా క్లాసీగా ఉంది కలర్ మాత్రం. మంచి పిస్తా గ్రీన్ అండి, కలర్ కాంబినేషన్ సాఫ్ట్ ఉంటుంది. ప్లెయిన్ శారీస్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇదైతే న్యూ కలెక్షన్ అండి. మీకు ట్యాజిల్స్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది ట్యాజిల్ అనేది డిఫరెంట్గా ఇలా వస్తుంది. బ్లౌజెస్ హైలైట్ అని చెప్పొచ్చు అండి ఈ శారీస్కి మాత్రం.
ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. హెవీ వర్క్ అనమాట. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ. అసలు మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసినా కూడా పోదండి, అంత స్ట్రాంగ్ ఉంటుంది వర్క్. హ్యాండ్స్ కూడా చూడవచ్చు, ఇలా మంచి కట్ వర్క్తో స్కాలప్ అనేది వచ్చి ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి అక్కడ ఒక బూటీ అక్కడ ఒక బూటీ వస్తుందండి. బ్యాక్ వచ్చేసి దీని కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా చేస్తే క్లియర్గానే ఉందా అండి లైవ్? అంటే మనం కనబడకుండా ఇలా దగ్గర నుంచి చూపిస్తే కొంచెం డిజైన్స్ మంచిగా అర్థమవుతుందని ఇలా ప్లాన్ చేశాను. ఇలా ఓకే అనుకుంటే ఇలానే కంటిన్యూ చేద్దాం లైవ్ అనేది. ఇలా వస్తుంది బ్లౌజు. ఇది కూడా మనం ఫోర్టీన్ నైంటీ నైన్కి అలా సేల్ చేసామండి. బట్ ఈరోజు సేల్ ప్రైస్లో only eleven ninety nine, only eleven ninety nine అండి. మంచి పిస్తా గ్రీన్కి డార్క్ పెసర్ గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది. కాంబినేషన్ అనేది చూసుకోవచ్చు, ఇలా వస్తుంది కాంబినేషన్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి మంచి గోల్డ్ కలర్ అండి. శారీ వచ్చేసి ఎవరికైనా సెట్ అయిపోతుంది గోల్డ్ కలర్ శారీ. ఇలా ఇలా వస్తుంది. గోల్డ్కి వచ్చేసి డార్క్ కాఫీ కలర్ లాగా ఉందండి బ్లౌజ్ కాంబినేషన్. ఈ బ్లౌజెస్ అయితే మనం దేని మీదకైనా వేసేసుకోవచ్చు అండి. మల్టిపుల్ శారీస్ మీదకి, ప్లెయిన్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ దేని మీదకైనా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఓవరాల్గా అన్నిటి కూడా మోస్ట్ మోస్ట్ ఆఫ్ వర్క్ అనేది థ్రెడ్ అనేది గోల్డ్ కలర్లోనే ఉంది కాబట్టి దేని మీదకైనా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత క్లాస్గా ఉందో వేసే వర్క్ అనేది. ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసి ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అండి. మంచి బ్లూ కలర్, డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చినాయండి. బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్లో మంచి డిఫరెంట్ కలర్లో వచ్చాయన్నమాట. బ్లౌజెస్ అన్నీ కూడా ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ ఆనియన్ పింక్ అండి. ఇలా వస్తుంది. సేమ్ మీకు వీడియోలో ఉన్న విధంగానే ఉంటుంది కలర్. లిటిల్ బిట్ కొంచెం డార్క్ అనేది ఉంటుంది. ఇందులో కలర్ అసలు హైలైట్ అవుతలేదు, కానీ లైవ్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పేరప్ చేసామండి. ఇలా వస్తుంది. Only eleven ninety nine. ఏవైతే కంఫర్టబుల్ ఉంటాయండి శారీస్ వచ్చేసి, బాడీ హగ్గింగ్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ పీచ్ కలర్ అండి. దానికి మంచి మెరూన్ బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఈ బ్లౌజ్ కూడా చాలా శారీస్కి మనకు మ్యాచ్ అయిపోతుంది. ఇలా వస్తుంది హ్యాండ్ అనేది. బ్యాక్ అనేది అక్కడొక బూటీ అక్కడొక బూటీ అనేది వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. ఇదంతా కూడా థ్రెడ్ బూటీతో వస్తుంది. అక్కడొక బూటీ అక్కడొక బూటీ థ్రెడ్ అనేది వస్తుంది. మంచి కట్ వర్క్ లేస్ అనేది వచ్చిందండి. లేస్ వస్తుంది మీకు, కట్ వర్క్తోనే లేస్ అనేది వస్తుంది. లేస్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ శారీ కూడా మనం సిక్స్టీన్ నైంటీ నైన్ దాకా సేల్ చేసాం. బట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. ఇది ఒక్క కలెక్షన్ చూపించి లైవ్ క్లోజ్ చేస్తా అండి. మళ్ళీ ఇంకో లైవ్లో కలుద్దాం. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి ఇవైతే. ఇది వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. Eleven ninety nine shipping charges అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ బుక్ చేసుకుంటే, టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. దీని బ్లౌజ్ అనేది కనబడలేదండి, కాకపోతే మీకు చూపిస్తాను నెక్స్ట్ కలర్స్లోనే అదే విధంగా వస్తుంది బ్లౌజు. శారీకి ఇది వచ్చేసి పళ్ళు పాటుకు హెవీగా వస్తుందండి. మీకు శారీలో మాత్రం అక్కడొకటి అక్కడొకటి వస్తుంది చెంగుల దగ్గర, పళ్ళుకు మాత్రం హెవీగా వస్తుంది. మంచి జార్జెట్ శారీ అండి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి, peach colour, dark peach colour. Same అదే కాన్సెప్ట్ అండి, మంచి లేస్ బార్డర్తో వస్తుంది. వీటికి బ్లౌజెస్ అనేది ఇలా వస్తుందండి. దీ ఇందాకలో చూపించిన సీ గ్రీన్ దానికి కూడా ఇలానే వస్తుంది బ్లౌజ్ అనేది. చూడొచ్చు ఎంత నీట్గా కూడా మీకు కట్ వర్క్తోని ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. మన మనకి నీట్గా వస్తుంది వర్క్ అనేది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. బ్లౌజ్కి అక్కడొక బూటీ అక్కడొక బూటీ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవి గోల్డ్ థ్రెడ్ కాబట్టి మనం ఓల్డ్ ఫ్యాన్సీ శారీస్ మీదకి దేని మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు blouse. Only today sale price వచ్చేసి only eleven ninety nine. Next వచ్చేసి పిస్తా గ్రీన్ అండి, డార్క్ పిస్తా గ్రీను. సేమ్ యాస్టీజ్ ఉంటుందండి, ఇంకొంచెం డార్కే ఉంటాయి కలర్స్. వీడియోలో కొంచెం డల్ అనిపిస్తున్నట్టు అనిపించింది కానీ ఇంకొంచెం డార్కే ఉంటుంది. పెసర్ గ్రీన్ అనేది ఇంకొంచెం డార్కే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ అనేది పేరప్ చేసినాం అండి. లేస్ కలర్లోనే వస్తుంది బ్లౌజ్ అనేది, నీట్గా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి లైట్ కలర్, పేస్టల్ కలర్. దీనికి డార్క్ పర్పుల్ కలర్ అనేది వచ్చిందండి బ్లౌజ్ అనేది. బ్లౌజ్ వర్క్ అనేది ఇలా వస్తుంది హెవీగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది గ్రూప్లో పెట్టామండి శారీస్ అనేది without blouse with stitching blouse అని. కానీ చాలామంది విత్ స్టిచ్డ్ బ్లౌజెస్తో ఆర్డర్ అనేది ఇచ్చిందండి. చాలామందికి స్టాక్ అవుట్ అని చెప్పాను, మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అండి. శారీకి వచ్చేసి హ్యాండ్ ప్రింట్ లాగా వస్తుంది. ఇలా పికాక్ డిజైన్ అనేది, ఇలా పికాక్ అనేది ఇలా హ్యాండ్ బూటీ అనేది వస్తుంది. మీకు శారీ చివరిలో కూడా చూడవచ్చు, ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. ఇది రెడీ అయిపోయిందండి, ఇది ఆల్రెడీ బుక్ కూడా అయిపోయింది. ఫాల్ కూడా వేసాం చూడవచ్చు. మీకు అవుట్లైన్లో కూడా మంచి జరీ అనేది వస్తుందండి, హైలైట్ మగ్గం వర్క్ లాగా. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి. హెల్దీగా ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది శారీ మాత్రం. వెరీ లైట్ వెయిట్, గ్రాండ్ కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. వీటి కొంచెం కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజెస్ అనేది వచ్చిందండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా మగ్గం వర్క్ అనేది వస్తుంది. జేవిఎం గారు హాయ్ హాయ్ అమ్మ, ఇలా వస్తుంది హ్యాండ్కి మగ్గం వర్క్ అనేది వస్తుంది.
ఇది ఇది ఓన్లీ రెడీ టు వేర్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ అండి. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్ మాత్రం ఇన్స్టాలో. ఇది కూడా మీకు సెవెంటీన్ నైంటీ నైన్ ఇచ్చాను. బట్ ఈ రోజు ఆఫర్ కింద మాత్రం only sixteen ninety nine, hundred rupees less చేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ వచ్చేసి మంచి గోల్డ్ అండి. గోల్డ్ కలర్ ఇలా వస్తుంది, రెడ్ కలర్ లైన్స్తో వస్తుంది. మనం వేర్ చేసుకుంటే ఇలా వస్తుందండి శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి శారీ, ఇలా వస్తుంది. ఇప్పుడే ఓపెన్ చేస్తానండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో టైప్ ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ ఇలా వస్తుంది. స్టిచ్చింగ్ అయితే చాలా లుక్ ఉన్నాయండి. ఇది ట్రెండింగ్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. చాలా వెయిట్లెస్ అండి, క్లాసీగా ఉంటుంది, ట్రెండీగా కూడా ఉంటుంది శారీస్. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు ఆఫర్లో చూపించిన ఎవరికైనా నచ్చినట్టయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుద్దామండి. ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ.